సో మిమ్మల్ని <laughs> బాగా కష్టపెట్టిన సీన్ కానీ డాన్స్ సీక్వెన్స్ కానీ ఏమైనా ఉందా?
చెప్పండి, అవన్నీ ఉండవు. జూజీబీ నెక్స్ట్.
లేదు, <laughs> అట్లేం లేదు. కరెక్ట్గా అది ఎగ్జిక్యూట్ చేయాలి, కరెక్ట్గా మనం యాక్ట్ చేయాలి అనే ఆ ప్రెషర్ ఉంటుంది కదా, అంతే ఉంటుంది. అండ్ తను చెప్పినట్టు చాలా కూల్ డైరెక్టర్గా ఉన్నారా, సో ఎప్పుడైనా చాలా భయం వచ్చింది ఈ సీన్ ఎలా చేయబోతున్నాం అంటే నేను చేసి చూసుకుంటాము అలా ఉంటారా, అదే నాకు పెద్ద భయం, ఏంటి ఇంత కూల్గా ఉన్నారు అలా అయిపోయింది.
ఈ బోట్లో ఎనర్జీ తగ్గినప్పుడు, అంటే ఈ బోట్ ప్రయాణం అంటే మూవీ ప్రయాణంలో ఎనర్జీ తగ్గిపోయినప్పుడు మీరు ఎలా మీ కో యాక్టర్స్ని కానీ మీ మీ టీమ్ని ఎలా మోటివేట్ చేసేవాళ్ళు?
ప్రతి ఎపిసోడ్ ఈ సినిమాలో చాలా పెద్ద ఎపిసోడ్. పాపం అరవింద్ గారికి ఆయనకి బాగా ఆయన హీట్ మ్యాక్సిమం ఆయనే ఫేస్ చేశారు.
స్టాప్.
కానీ మాకు ప్రతి ఎపిసోడ్ ఒక ఛాలెంజింగ్ ఎపిసోడే. అండ్ సముద్రంలో చాలా వరకు షూటింగ్ చేసాం ఈ సినిమా. అండ్ అండ్ సముద్రంలో చేయటం not at all easy. So schedule షెడ్యూల్కి కొంచెం గ్యాప్స్ ఎక్కువ తీసుకునేవాళ్ళు. మీరు ఆ పెద్ద బోట్లో ఉంటే లైఫ్ బోట్లో, పెద్ద బోట్ సింక్ అవుతూ ఉంటే లైఫ్ బోట్లోకి ఎక్కాలన్నారు కదా, నాకు ఆ సిచ్యువేషన్ వచ్చుంటే నేను పెద్ద బోట్లో ఉన్నా, స్టామ్ వచ్చింది, నేను చందుకు ఫోన్ చేస్తా, చందు చందు నన్ను కాపాడు చందు అంటే తను ఒక లైఫ్ బోట్లోకి వచ్చి నన్ను లైఫ్ బోట్లో వచ్చి నన్ను ఆ లైఫ్ బోట్లో పెట్టి తను వెళ్ళిపోతాడు, నన్ను మధ్యలో ఆ లైఫ్ బోట్లో వదిలేస్తాడు.
అవును అవును పికప్ చేసి
I will come in some time, మీరు అక్కడే ఉండండి, నేను కొన్ని
ఇంకేదో ఇలా రెడీ అయిపోయింది కదా మొత్తం అంతా.
నేను కొన్ని రోజుల్లో వస్తా, don't worry.
కాలర్ ఎగరేద్దాం
అక్కడే ఆ లైఫ్ బోట్లో నాకు స్నాక్స్, ఒక ఎంటర్టైన్మెంట్ అన్నీ నన్ను కంఫర్ట్గా పెట్టి నేను వస్తా, ఒక వన్ టూ మంత్స్లో వస్తా, వచ్చి పికప్ చేసుకుంటా.
అరేంజ్ చేసి.
అంత కూల్గా ఉంటాడు మా చందు.
సో మీరు మధ్యలో వదిలేస్తారు అలాగా
మధ్యలో వదిలేయాలండి.
వదిలేసే వాళ్ళ ప్రిపరేషన్ కోసం అలా అంటున్నా, వాళ్ళ
అరే
ప్రిపరేషన్ కోసం.
ప్రిపరేషన్ కోసం.
ఏంటి
ఏంటి ఏం జరుగుతుంది, ఏం జరుగుతుందా ఏమైనా అలా సడన్ గా ఒక సైలెన్స్ వస్తుంది ఒక టూ మంత్స్ కి, దాని తర్వాత మళ్ళీ
అరే
మళ్ళీ స్టామ్ స్టార్ట్ అవుతుంది.
మేము కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషన్తో కానీ మేము రాసుకున్న స్టోరీలో ఇంటర్వెల్ కంప్లీట్ వేరండి. ఒకసారి మళ్ళీ మేము మనం వెళ్ళినప్పుడు మొత్తం అంతా అక్కడ శ్రీకాకుళం వెళ్ళి మొత్తం రీసెర్చ్ చేస్తున్నప్పుడు ఇంకా డీప్ అండ్ డెప్త్గా ఆ ఇరవై రెండు మందిని కూర్చుని వాళ్ళని వీళ్ళని అడిగితే అప్పుడు వాళ్ళు అక్కడ ఫిషింగ్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఒక టూ థౌజండ్ సెవెంటీన్లో ఒక స్ట్రామ్ వచ్చింది.
ఓకే.
నిజంగా వాళ్ళ పడవలు ఎలా అయ్యాయి, ఒక పెద్ద కార్గో షిప్ ఎలా వచ్చింది, దాన్ని ఎలా ఫేస్ చేశారు, ఇవన్నీ విన్న తర్వాత అప్పటికే బడ్జెట్ ఫిక్స్ అయిపోయింది. మెల్లిగా పిల్లిలో వచ్చాము మళ్ళీ అరవింద్ గారి దగ్గరికి వచ్చి, అరవింద్ గారు అంటే అంటే మన ఇంటర్వెల్ని మొత్తం ఇప్పుడు ఏదో నార్మల్గా ఏంటి
అక్కడ ఎవరు ఓకే చెప్పింది వాసువే కదా, విని ఇది యాస్టిస్ చేయాలి సార్, మనం ఇది యాస్టిస్ చేస్తున్నాం దింపుతున్నాం మనకే కదా ఎంకరేజ్మెంట్ ఇచ్చి తీసుకొచ్చాడు.
అవునని చెప్పింది పాపం.
కాదు, నా దగ్గరికి వచ్చి అప్పుడే ప్రపోజల్లా చెప్పారు, మీరంతా డిసైడ్ చేసుకున్నా.
లేదు వాసు అక్కడ ఫిక్స్ అయ్యి
ఫిక్స్ అయిపోయి ఫిక్స్ ఫిక్స్ అయినారంటే అమ్మా సూపర్ అంతకన్నా అని చెప్పాము. అప్పుడు ఆ స్ట్రాంగ్ సీక్వెన్స్ వచ్చింది. మెల్లగా మా ఛాంబర్ రూమ్ ఒకటి ఉంటుంది, మాకు ఏం మాట్లాడుకున్నా కమ్ టు the room అన్నట్టు. సో అరవింద్ గారితో కూర్చోబెట్టి మెల్లగా చెప్పి నన్ను అప్రూవ్ చేశారు. సీరియస్గా చెప్పనంటే ఈయన బడ్జెట్ గురించి మాట్లాడుతున్నారు కానీ మధ్యలో నేను అలిగేసి నాకు ఇది వద్దు నేను చేయను అని చెప్పాను. ఆ స్ట్రాంగ్ సీక్వెన్స్ వద్దు అరవింద్ దగ్గర, మామూలుగా వెళ్ళిపోదాం మామూలుగా వెళ్ళిపోదాం అంటే ఆయనే నో, ఇప్పుడున్న ఆడియన్స్కి ఆ స్పాన్ తెలియాలి, అది కావాలి అని చెప్పి ఆ స్ట్రామ్ని ఆహ్వానించింది ఆయనే అండి.